హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. నేను ఇవాళ మీకు దొండకాయ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది మా ఆడపడుచు చేస్తున్నారండి, చాలా బాగా చేస్తారు దొండకాయ ఫ్రై. మొత్తం వీడియో చూడండి. ముందుగా దొండకాయల్ని నీట్గా వాష్ చేసేసుకుని ఇలా బారుగా కట్ చేసేసుకున్నారు. పండు ఏమీ లేకుండా మొత్తం ఇలా గ్రీన్ కలర్లో ఉన్నాయి వేసుకున్నారు మ్యాక్సిమం. వీటిని ఇప్పుడు కుక్కర్లో వేసుకుందాం. ఇదిగోండి, ఇలా కుక్కర్లో వేసేసి ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వచ్చేసి ఒక పావు స్పూన్ వేశారండి. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేశారు. దీన్ని ఇప్పుడు ఒక 2 విజిల్స్ పెడదామండి. పెద్ద కుక్కర్ అనుకోండి ఒక్క విజిల్ పెట్టండి చాలు, ఎందుకంటే మనం దీన్ని ఫ్రై చేయాలి కదా, ఎక్కువ బాయిల్ అయితే బాగోదు. ఇప్పుడు దీన్ని విజిల్ పెట్టేసాం. ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాం విజిల్ వచ్చిన తర్వాత. అది విజిల్ వచ్చేలోపు ఫ్రైలోకి పౌడర్ వేయాలండి. దానికోసం ఇవి వేరుశెనగ గుళ్ళు పచ్చి వేస్తున్నారండి. చూడండి, ఒక 2 స్పూన్స్ అంతా వేశారు. ఇలా డ్రై ఫ్రైయే చేసుకోవాలండి, ఆయిల్ అవసరంలా. ఇప్పుడు ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో ఎండు కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి అండి, ఒక ఇంచు ముక్క తీసుకుని దాన్ని చిన్న చిన్న పీసెస్గా చేశారు. ఇప్పుడు నువ్వులు 2 స్పూన్లు, స్టవ్ ఆఫ్ చేస్తానండి. ఇప్పుడు అవి చల్లారినాక ఒక జార్లో తీసుకుని ఇప్పుడు దీన్ని ఫైన్గా పౌడర్ చేసేయాలండి. ఇప్పుడు అవి ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ వేసాం. ఇప్పుడు దీంట్లో ఆయిల్ హీట్ అయినాక పోపు దినుసులు, ఆవాలు, సాయి మినపప్పు, శనగపప్పు, కొద్దిగా జీలకర్ర, కరివేపాకు. ఇప్పుడు దీంట్లో బాయిల్ చేసి పెట్టుకున్న దొండకాయలు ఉన్నాయి కదండి, తాలింపులో వేసేసేయాలి. దాంట్లో జస్ట్ ఒక 2 స్పూన్స్ అంత వాటర్ ఉంటుంది, దాంతో సహా వేసామండి. లాగేసిద్ది, ఏమవదు, అది పడేస్తే టేస్ట్ పోయింది మనకి. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై అవనివ్వాలి. 50% ఫ్రై అయింది. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేద్దాం. బాయిల్ చేసినప్పుడు ఆల్రెడీ కొంచెం వేసాం కదండి. దొండకాయల్లో సాల్ట్ తక్కువ పట్టిద్దండి, దొండకాయల్లో సాల్ట్నెస్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు దీంట్లో పౌడర్ చేసుకున్నాం కదా, గుళ్ళు, కొబ్బరి, నువ్వులు, ఆ పౌడర్ వేసాం. కొద్దిగా ధనియా పౌడర్, ఇప్పుడు రెడ్ చిల్లీ పౌడర్, దీన్ని బాగా కలుపుకోవాలి. వేసినాక బాగా కలిపేసాము. ఇప్పుడు ఇంకొక 5 మినిట్స్ పెడదామండి. ఇది కలుపుకోవడానికి బాగుంటుందండి, మరీ డ్రై ఫ్రై కాదు, అన్నంలో కలుపుకోవడానికి వీలయ్యే విధంగా ఫ్రై చేసుకున్నాం మేము. టేస్ట్ చాలా బాగుంటుందండి. దీంట్లో గుళ్ళు అవి వేసాం కదా పౌడరు. ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. చూడండి ఎంత టేస్టీ, మనకి రెస్టారెంట్ స్టైల్లో క్యాటరింగ్ స్టైల్లో ఫ్రై అండి. అంతకన్నా రెట్టింపు టేస్ట్. మీరు చేశారంటే మీరే అంటారు ఇంత బాగుంది అని చెప్పేసి. సో మొత్తం వీడియో చూడండి ఫ్రెండ్స్, మిస్ చేయకండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా దొండకాయ ఫ్రై మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన దొండకాయ ఫ్రై చాలా బాగుందండి టేస్ట్ అయితే. దీంట్లో నువ్వులును పల్లీలు ప్లస్ ఎండు కొబ్బరి టేస్ట్ బాగా మనకి తింటుంటే టేస్ట్ బాగా అర్థమవుతుందండి ఏమేమి వేశారన్నది. మీరు ఈ విధంగా చేసుకుంటే, మేమైతే ఒక 10 మినిట్స్లో కంప్లీట్ చేసేసాం. ఎంతో స్పీడ్గా అయిపోద్ది, కుక్కర్లో విజిల్ పెట్టాం కాబట్టి. మా ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే ఈజీ ఈజీగా వంటలు టేస్టీగా ఉండేటట్టు మరిన్ని వీడియోస్ పెడతాను ఫ్రెండ్స్. అల్లా హాఫీజ్.
Aish. Aish. Oh, you got it.